ఇవాళ రెసిపీ వచ్చేసి జొన్న సంగటి. ఈ జొన్న సంగటి చాలా సులభంగా తయారు చేయొచ్చు. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా తయారు చేయొచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంత రుచికరమైనది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సినది ఇలా జొన్నలు తీసుకున్నాను నేను. ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి. ఇలా రోట్లో ఈ జొన్నలన్నిటిని యాడ్ చేసి ఇందులో కొద్దిగానే వాటర్ వేయాలి. పావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటరు వాటర్ యాడ్ చేసి ఇలా దంచుకోవాలి. ఇలా మనకు దంచే ఓపిక లేనప్పుడు మనం మిక్సీ జార్లో కూడా వేయచ్చు. అది నేను తర్వాత చూపిస్తాను. మా మమ్మీ అయితే ఇలా దంచుతుంది మొత్తం ఇలా పొడి పొడి అయ్యే వరకు. ఇలా పొడి పొడి అయ్యే వరకు దంచి వీటిని పక్కన పెట్టుకోవాలి. మా మమ్మీ ఇట్లే ఇలా దంచింది, నేనైతే ఇలా మిక్సీ జార్లో యాడ్ చేశాను. ఇలా దంచే ఓపిక లేనప్పుడు మిక్సీ జార్లో కూడా వేయొచ్చు. ఇలా మిక్సీ జార్లో ఒక కప్పు జొన్నలు యాడ్ చేసి ఇందులో పావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. చూడండి ఇలా పలుకులు పలుకులుగా ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక పతలాని కవర్లో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని తడి ఆరిపోయే వరకు ఇలా ఆరబెట్టుకోవాలి. అందులో తడిపోయే వరకు ఇలా ఆరబెట్టుకోవాలి. ఈ జొన్న రవ్వ ఆరిన తర్వాత ఈ జొన్నల్లో పొట్టు ఉంటుంది. ఈ పొట్టు మొత్తాన్ని ఇలా మనము చాటలో వేసి చెరుగుకోవాలి. చూడండి, ఆ పొట్టు మొత్తం రిమూవ్ చేయాలి. ఇందులో పొట్టు మొత్తం తీసేయాలి. చూడండి, ఇలా ఈ పొట్టును యాడ్ చేయకూడదు మనం అసలు. ఇలా పొట్టు మొత్తం తీసేసిన తర్వాత రవ్వను ఒక్కటే తీసుకోవాలి మనం. చూడండి, ఇలా రవ్వ మనకి ఇప్పుడు ఇన్స్టాంట్గా కూడా మనకు మార్కెట్లో అవైలబుల్లో దొరుకుతుంది జొన్న రవ్వ. ఒకవేళ బయట మనకి ఇష్టం లేనప్పుడు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఈ రవ్వ మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ప్రిపేర్ చేసుకోవచ్చు జొన్న సంగటి. ముందుగా ఇలా చేసి పెట్టుకుంటే మనకు సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది ఈ రవ్వ, చెడిపోకుండా గాలికి పెట్టుకుంటే. తర్వాత ఒక బౌల్లో ఒక కప్కి ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటరు ఈ వాటర్ని హీట్ చేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇలా నీళ్ళన్నీ మరిగిన తర్వాత ఇలా రవ్వని కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. అలానే వేసామంటే ఉంటలు ఉంటలుగా ముద్దలు ముద్దలుగా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా. ఒకవేళ మనం ఇలా కలపకుండా ఉన్నామంటే కింద అడుగండిపోయి ముద్ద ముద్దగా ఉంటలు ఉంటలుగా ఉంటుంది. అందుకే ఇలా కలుపుతూనే ఉండాలి రవ్వ ఉడికే వరకు. మనం ఉప్మా ఎలా ఉడికిస్తామో అలా రవ్వను ఉడికించుకోవాలి. ఇలా కింద రవ్వ అడుగంటకుండా చూసుకోండి. ఇలా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు కాదు. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో ఇలా చిన్నగా ఉడికించుకోవాలి చూడండి. ఈ రవ్వ ఉడికిందా లేదా అని చూస్తున్నాను. ఇలా పట్టుకున్నప్పుడు రవ్వ కొద్దిగా మెత్తగా ఉంటే ఉడికినట్లే చూడండి. ఇలా లోపల రవ్వ అనేది పచ్చిగా ఉండకుండా ఇలా బాగా మెత్తగా ఉడికితే ఉడికినట్లు. ఇంకా ఈ jonna sangati ఆరోగ్యానికి చాలా మంచిది. వంట రాని వాళ్ళైనా సరే చాలా సులభంగా తయారు చేస్తారు. బ్యాచిలర్స్ అయినా చాలా సింపుల్గా తయారైపోతుంది ఈ jonna sangati. ఈ jonna సంగటిలోకి పెరుగేసుకొని తినండి, ఇంకా రుచిగా ఉంటుంది. ఒకవేళ పెరుగు గాన లేకపోతే ఇందులోకి నెయ్యి కూడా వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంత రుచికరమైన ఈ jonna సంగటిని మీ అందరు కూడా ఇంత ఈజీకరమైన jonna సంగటిని ట్రై చేయండి. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.